దీప్తి షణ్ముఖ్ గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. అయితే ఈ జంట విడిపోయిన ఈ జంట కలుస్తూ వచ్చేస్తూ ప్రేక్షకులకు thanks చెప్తూ వచ్చేసారు. ఇక వీరిని కలిపిన వారికి thanks చెప్పేస్తూ వచ్చేసారు దీప్తి షణ్ముఖ్. అయితే దీప్తి బిగ్ బాస్ హౌస్కి వెళ్ళిన విషయం తెలిసిందే. ఇక మొదటగా దీప్తియే బిగ్ బాస్ హౌస్కి వెళ్ళారు. తర్వాత షణ్ముఖ్ వెళ్ళడం జరిగింది. ఇక దీప్తి షణ్ముఖి చాలా డిఫరెంట్ ఉందని చెప్పుకోవాలి. దీప్తి బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళినప్పుడు ఎటువంటి కాంట్రవర్సీలో, I mean అబ్బాయిల విషయంలో ఎటువంటి కాంట్రవర్సీలో చిక్కుకోకుండా ఉన్నారు. కానీ షణ్ముఖ్ మాత్రం siri Hanumanth విషయంలో సిరితో క్లోజ్గా ఉంటూ ఇక ఒక రకంగా దీప్తిని హర్ట్ చేస్తూ వచ్చేసారు షణ్ముఖ్. ఇక ఆ విధంగా బిగ్ బాస్ హౌస్ నుంచి రాగానే దీప్తి షణ్ముఖ్లకి సిరి మూలాన బ్రేకప్ అవడం జరిగింది. ఇక అలాంటిది ఇప్పుడు ఇన్ని రోజులు దూరం ఉన్న వీళ్ళు ఇప్పుడు కలవడానికి కారణం ఏంటి? ఇక రీసెంట్గా siri Hanumanth కొలబరేట్ అయ్యి హెచ్కే బ్రాండ్ని వైజాగ్లో ఓపెన్ చేయడం జరిగింది. ఇక siri Hanumanth ఓపెన్ చేయడంతో ఇక సినీ సెలబ్రిటీ తారలు, వీరి ఫ్రెండ్స్ అందరూ, బిగ్ బాస్ సెలబ్రిటీస్ అందరూ దీనికి విచ్చేయడం జరిగింది. దీనికి చాలామంది అయితే విచ్చేశారు. శివజ్యోతి, Deepti Sunaina, ఇక రీతు చౌదరి, అలాగే బిగ్ బాస్ సీజన్ 8 నిఖిల్, ఇక చాలామంది అయితే ఈ ఓపెనింగ్కి వెళ్ళారు. బిగ్ బాస్ వాళ్ళందరూ చాలామంది. అయితే ఇందులో స్పెషాలిటీ ఏంటంటే ఇక దీప్తి షణ్ముఖ్ విడిపోవడానికి మూల కారణమైన siri Hanumanth ఓపెన్ చేసే హెచ్కే బ్రాండ్కి Deepti Sunaina వెళ్ళడమే హాట్ టాపిక్గా మారింది. ఇక వెళ్ళడమే కాకుండా సిరి హనుమంతుని హగ్ చేసుకొని ఇక ముచ్చట్లు పెట్టడం, వాళ్ళతో కలిసిపోవడం, ఇక పాత విషయాలన్నీ మర్చిపోయి ఇక సిరితో చాలా క్లోజ్గా ఉండడం ఉన్న వీడియో అయితే సోషల్ మీడియాలో ఇప్పుడు వైరల్ అవుతూ వచ్చేస్తుంది. ఇక వీరిద్దరు క్లోజ్గా ఉండడం చూసి ఇక దీప్తి అండ్ షణ్ముఖ్ కూడా కలిసిపోయారని వార్త కూడా హల్చల్ చేస్తుంది. ఇక బిగ్ బాస్ నుంచి వచ్చాక షణ్ముఖ్ని దీప్తి దూరం పెట్టారు. కానీ సిరిని సిరి హస్బెండ్ మాత్రం అర్థం చేసుకొని దగ్గర తీసుకున్నాడు. సిరిని దూరం పెట్టలేదు.